కీళ్ళ నొప్పులు కీళ్ళ వాపులు తగ్గాలంటే వారానికి ఒక్కసారి ఇలా పచ్చడి చేసుకొని తినండి. మీ కీళ్ళ నొప్పులు వాపులు అస్సలే ఉండదు, ఇట్టే మాయమైపోతుంది అనమాట. ముందుగా చేతిలో కొద్దిగా నూనె పోసుకొని ఈ నల్లేరుని ముట్టుకోండి, లేదంటే బాగా దురద పెట్టేస్తుంది. ఈ సైడ్స్ మొత్తం నార మొత్తం తీసేసి ఇలా పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా అంత ఆయిల్ని పోసుకొని 10 పచ్చిమిర్చిని వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా పక్కకు పెట్టేసుకొని ఈ నల్లేరుని బాగా శుభ్రంగా కడిగేసి కడాయిలో వేసుకోండి. ఇలా కొద్దిగా మూత పెట్టేసుకొని మరొకసారి మూత తీసేసి ఇలా కొత్తిమీర వేసేసి నూనెలో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మిక్సీ జార్ తీసుకొని ఇలా పచ్చిమిర్చిని అలాగే కొద్దిగా జీలకర్ర అలాగే వెల్లిపాయల్ని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నల్లేరును దాంట్లో వేసుకొని చింతపండు వేసేయండి. దీంట్లో మనం కడాయిలో కూడా వేసుకోవచ్చండి. డైరెక్ట్ వేసుకోవడం వలన ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత తాలింపు వేసుకొని ఈ నల్లేరు పచ్చడి దాంట్లో వేయండి. Please like and subscribe.